పెన్షనర్లకు కనీస పెన్షన్ తొమ్మిది వేలు కల్పిస్తూ డిఏ ఇవ్వాలని All Pensioners and Retired Persons Association అధ్యక్షులు శేషయ్య అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీపీఎస్, సిపిఎస్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని All Pensioners and Retired Persons Association సభ్యులు ongole కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాత పెన్షన్ బకాయిలను చెల్లించాలని, రైల్వేలో పనిచేసిన సీనియర్ సిటిజన్లకు గతంలో ఇచ్చిన ప్రయాణ రాయితీలను పునరుద్ధరించాలని కోరారు. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితిని రెండు లక్షల నుండి మూడు లక్షల వరకు పెంచాలని, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి డిఏను కూడా ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు జి శేషయ్య, ప్రధాన కార్యదర్శి సిహెచ్ రాంబాబు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ విధానాలే కారణం. కాబట్టి ఏదైతే ఇవాళ పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఇవాళ దాన్ని అమలు జరపడంలో ఈ ప్రభుత్వాలు ఏ రోజు కూడా ముందుకు రా. కనీస వేతనం నూట డెబ్బై రెండు రూపాయలు నిర్ణయించింది. ఇవాళ నూట డెబ్బై రెండు రూపాయలు కనీస వేతనంతో ఏ విధంగా ఈ కుటుంబం బతుకుతూ రూపాయలు మాత్రం వేతనాలు వాళ్ళ చేతుల్లో అధికారం ఉందని చెప్పి, వాళ్ళ చేతిలో చట్టాలు చేసుకునే అవకాశం ఉందని చెప్పి వేతనాలు పెంచుకుంటా ఉన్నారు. కానీ కనీసం ఇవాళ పనిచేసేటువంటి ఇవ్వాలి, చెల్లించాలి, చెల్లించాలి, కల్పించాలి.
వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ అయ్యప్పరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఈ pensioners all all pensioners association గౌరవాధ్యక్షుడిని. ప్రధానంగా ఈ కార్యక్రమం నిర్వహణలో ఉద్దేశం ఏమిటంటే ఈపీఎఫ్ పెన్షన్దారులకి కనీసమైనటువంటి పెన్షన్ ఇవ్వాలి, తొమ్మిది వేలు ప్లస్ డిఏ కలిపి ఇవ్వాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్ గత సంవత్సరాలుగా ఇది కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల ఆ కేంద్ర సంఘం ఓ పిలుపిచ్చింది. ఆ పిలుపు మేరకు ఢిల్లీలో ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు మూడు రోజుల పాటు జంతర్ మంతర్లో సుదీర్ఘమైనటువంటి ధర్నా నిర్వహించబడతా ఉంది. అందులో భాగంగానే అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపిచ్చారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టరేట్ దగ్గర ఈ ఈపీఎఫ్ పెన్షన్దారుల యొక్క హక్కుల కోసం మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్ మినిమం పెన్షన్ ఇవ్వాలి.
తొమ్మిది వేలు ప్లస్ దానికి సంబంధించినటువంటి డిఏ కలిపి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు మాకు రైల్వే ఛార్జీల్లో హాఫ్ కన్సెషన్ ఉండేది, అటువంటి కన్సెషన్ ఎత్తేశారు. వాళ్ళకి వృద్ధులైనటువంటి వాళ్ళకి కన్సెషన్ని కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగానే అనేక మంది ఈపీఎఫ్ పెన్షన్దారులకి ఇవ్వాల్సినటువంటిది ఇవ్వకుండా, వాళ్ళ ప్రమోషన్ను దానికి సంబంధించినటువంటి స్కేల్స్ ఇవ్వకుండా కేవలం మినిమం తోటే రెండు వేలు పద్దెనిమిది వందలతో గడిపేసేటువంటి దుస్థితి ఉంది. ఇది మారాలి. అందువల్ల కనీసమైనటువంటి పెన్షన్ పే చేయాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండు. అదేవిధంగా ప్రభుత్వం ఉద్యోగస్తుల నుండి పెన్షన్ను విపరీతంగా వసూలు చేస్తూ ఉంది. ఉద్యోగస్తుల నుంచి వసూలు చేసేటువంటి పెన్షన్లో దానికి ఉన్నటువంటి ఆ పెన్షన్ ఫండ్కి వచ్చేటువంటి వడ్డీలో నాలుగో వంతు కూడా పెన్షన్ని ఇవాళ ఉన్నటువంటి వాళ్ళకి పే పే చేయటం లేదు. దాదాపుగా అరవై లక్షల కోట్ల రూపాయలు వస్తూ ఉంటే అందులో పదిహేను లక్షల కోట్ల రూపాయలు కూడా పే చేయట పే చేయనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. అందువల్ల ప్రభుత్వం మా సాధారణమైనటువంటి ఈపీఎఫ్ పెన్షన్దారుల యొక్క వాళ్ళ సమస్యల్ని పరిశీలించి వెంటనే పరిష్కరించాలని మేము గౌరవాధ్యక్షుడిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేరు జి శేషయ్య, నేను all pensioners and retired persons association Prakasam జిల్లా శాఖ అధ్యక్షుల్ని. ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా ఈ ధర్నా, పెన్షనర్స్ ధర్నా జరుగుతూ ఉంది. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మూడు రోజులు ఆరు ఏడు ఎనిమిది మూడు రోజులు కూడా ధర్నా జరుగుతూ ఉంది. అట్లానే అన్ని జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర కేంద్రాల్లో కూడా జరుగుతూ ఉంది. మన ప్రధానమైన డిమాండ్లు కొన్ని డిమాండ్ల మీద ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ కొన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ కొన్ని డిమాండ్ల మీద ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఈపీఎస్ పెన్షన్లు అనేవాళ్ళు డెబ్బై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. వాళ్ళ యొక్క కనీసం వెయ్యి రూపాయలు ఇస్తున్నారు లోపుగానే ఉంది. అది చాలా దుర్మార్గమైన పెన్షన్. కాబట్టి వాళ్ళకి కనీసం తొమ్మిది వేలు ప్లస్ డిఏ ఇవ్వాలని, అట్నే ప్రభుత్వం ఇటీవల కాలంలో కొత్త పెన్షన్, నేషనల్ పెన్షన్ పాలసీని తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చేసే దానికోసం సిపిఎస్ అని రకరకాల పేరుతో పెడతా ఉంది. అటువంటి విధానాన్ని కూడా ఉపసంహరించుకోవాలని, అట్లానే మన రాష్ట్రానికి సంబంధించి కూడా పిఆర్సీ బకాయిలు కానీ, డిఏ బకాయిలు కానీ, ఇంకా ఎర్రలీవ్ బకాయిలు కానీ, రకరకాల బకాయిలు ఈ టీచర్స్కి అయితే ఎంప్లాయీస్కి అయితే దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలన్నీ కూడా అన్నీ చెల్లించాలని, డిఏలు కూడా పది డిఏలకు సంబంధించినటువంటి బకాయిలన్నీ కూడా ఉన్నాయి. అట్లానే ఇంతకుముందు రైల్వే కన్స్ట్రక్షన్ సీనియర్ సిటిజన్స్కి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ ఉండేది. కానీ ఇటీవల కాలంలో ఈ కన్స్ట్రక్షన్ కూడా ఎత్తేసారు. కాబట్టి ఈ కన్స్ట్రక్షన్ కూడా పునరుద్ధరించాలని చెప్పి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ కొన్ని డిమాండ్లు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ కొన్ని డిమాండ్లు ఈ విధంగా దేశవ్యాప్తంగా చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా చేస్తున్నాం. prakasham జిల్లాలో కూడా దాదాపు ఈ పెన్షన్స్ అందరూ కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈ పెన్షన్ సంబంధించినటువంటి బకాయిలను కూడా చెల్లించాలని, అట్నే ఇంతకుముందు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉండేది, జీ మధ్యకాలంలో జీపీఎస్ పెట్టారు. జీపీఎస్ని తాత్కాలికంగా ఆఫ్ చేశారు. అసలు జీపీఎస్, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఉండాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్.